సమాజంలో ఉన్న సామాజిక రుగ్మతలు త్రాగుడు, వ్యభిచారం, జారత్వం, దొంగతనం, లంచగొండితనం, నైతికత లేని జీవితాలు, నరహత్య, కామవికారం, మత్సరం, దేవదూషణ, అహంభావం, అవివేకం, వీటన్నిటిని రూపుమాపటానికి జరిగే యజ్ఞం పేరే మత మార్పిడి. దేవునిని వ్యాపార కోణంలో చూసేవాడు, సమాజ హితం కోరని వాడు పెట్టిన పేరిది. నీతి మార్గము అనుసరించునట్లు ఎవరు అనేకులను దేవుని వైపు త్రిప్పుతారో వారు నక్షత్రముల వలె నిరంతరం ప్రకాశిస్తారు. మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది అసలే కాదు. మేం మీకు బోధించినదేమనగా, అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతమీయుడి, అందరి ఎడలా దీర్ఘశాంతము కలిగి ఉండుడి, ఎవడు కీడునకు ప్రతి కీడు చేయకుండా చూసుకొనుడి, ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించుడి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, సంఘమునకు వెలుపని వారితో మర్యాదగా నడుచుకొనుడి, మీకు ఏమీ కొదువ లేకుండునట్లు.